الحمد لله، الحمد لله السميع العليم الذي علم بالقلم، علم الإنسان ما لم يعلم، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، أعز بالعلم وأكرم، وأشهد أن محمدا عبد الله ورسوله، خير من تعلم بالوحي وعلم وبدد ظلمات الجهل وبصر، صلى الله عليه وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين وسلم تسليما كثيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، ولقد وصينا الذين أوتوا الكتاب من قبلكم وإياكم أن اتقوا الله. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, నవరంధ్రాలను రక్షించుకుందాం, నవనీతులను పాటించుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, మీకు పూర్వం గ్రంథం ఇవ్వబడిన వారికి కూడా మేము అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండాలని ఆదేశించాం. అభిమాన మిత్రులారా, మనిషి పుట్టుక నుండి మరణం వరకు సాగే ప్రయాణమే జీవితం. చూడగలిగితే ప్రతి జీవితం అద్భుతమే. చదవగలిగితే ప్రతి జీవితం ఓ మహాగ్రంథమే. మామూలుగా బతకడం మనకు అలవాటు అయిపోయింది. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అంటూ కాలక్షేపం చేయడం, ఏ లక్ష్యం, ఆశయం, ప్రణాళిక, ప్రయత్నం, కృషి లేకుండా కాలం గడుపుతున్నామంటే కేవలం తినడానికే బతుకుతున్నామా అన్న ప్రశ్న ఉదయించక మానదు. మనిషి ఇలా నిరర్ధకంగా, నిరుపయోగంగా బతుకు వెళ్ళదీసుకోవడం కాదు, సంపూర్ణంగా జీవించాలి. మన జీవితానికి అర్థం, పరమార్థం ఉండాలి. మనిషికి మనసు ఉంటుంది, దానికి కోరికలుంటాయి. ఆ కోరికలకు ధర్మం స్నేహితుడు వంటిది, హితబోధలో గురువు లాంటిది, రణరంగాన సైనికుడికి సమమైనది, ధనార్జనలో మంత్రి మాదిరి. ఇలా గ్రహించినప్పుడు మనసు పెడదారి పట్టదు, వ్యసనాలకు బానిస అవ్వదు. మానవ జీవితం ఓ ఆరాధన, పవిత్ర తపన. అంత పవిత్రంగా దాన్ని మనం గౌరవించుకోవాలి. ఒకవేళ మన దౌర్బల్యాల వల్ల, మానసిక బలహీనతల వల్ల తప్పులు జరిగితే సరిచేసుకుంటూ, పాపపు అడుసు తొక్కితే తొక్కిన అడుగును కడుక్కుంటూ మనల్ని మనము నవోన్మేషంగా తీర్చిదిద్దుకుంటూ సాగడమే జీవితాన్ని సార్థకం చేస్తుంది. అభిమాన మిత్రులారా, అనుభవం నేర్పిన పాఠాలు వాటికి విలువ ఎక్కువ, ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ, ఇష్టంతో చేసే పనులకు సంతృప్తి ఎక్కువ, క్రమశిక్షణతో చేసే ప్రణాళికకు విజయాలు ఎక్కువ, 10 మందికి మంచి చెయ్యాలన్న హృదయాలకు ప్రశాంతత ఎక్కువ. ఇలాంటి వారంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు ఎంతో మక్కువ. మరి అలాంటప్పుడు కానిద్దాం, మనకేం తక్కువ. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వఫిల్ అర్ది ఆయాతుల్ లిల్ మూకినీన్, విశ్వసించే వారికి ధరణిపై అనేక నిదర్శనాలు ఉన్నాయి. కనులుండి కానగలగాలే గాని, వీణులుండి వినగలగాలే గాని, హృదయం ఉండి అర్థం చేసుకోవాలే గాని, ఈ విశ్వ బ్రహ్మాండములో అడుగడుగున అల్లాహ్ నిదర్శనాల మహాద్భుత దృశ్యాలే మనకు దర్శనమిస్తాయి. అంత ఎందుకు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు, వఫీ అన్ఫుసికుం అఫలా తుబ్సిరూన్, స్వయంగా మీ అస్తిత్వంలో కూడా అనేక నిదర్శనాలు ఉన్నాయి, మీరు ఈ విషయాన్ని గురించి యోచించరా? అభిమాన మిత్రులారా, మనిషికి సంబంధించి మనిషి మనుగడకు సంబంధించి, మనిషి యొక్క దేహానికి సంబంధించి అనేక యొక్క నిదర్శనాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవ శరీరంలో పెట్టాడు. మరి ఆ యొక్క నిదర్శనాల్లో నవరసాల యొక్క పాత్ర ఏ పాటిదో మనందరికీ తెలిసింది. అలాగే నవరంధ్రాల పాత్ర అనేది ఏ పాటిదో కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. అల్లాహ్ మనకు ప్రసాదించిన వరానుగ్రహాలన్నిటికీ మనం నిండు హృదయంతో, కృతజ్ఞత నిండిన మనసుతో చేసే ఆరాధన భంగిమల్లో సజదా అనేది అల్లాహ్కు మిక్కిలి ఇష్టమైనది. అలాంటి మహోన్నత సజదాలో చేసే దువాలలో ఒక దువా ఏమిటో తెలుసా? సజద వజ్హియ లిల్లదీ ఖలకహు వషక్క సమఅహు వబసరహు బిహౌలిహి వకువ్వతిహి ఫతబారకల్లాహు అహ్సనుల్ ఖాలిఖీన్. నా ముఖం తనను సృష్టించిన, తనను తీర్చిదిద్దిన, తన చెవులను కళ్ళను కేవలం తన శక్తి మరియు కృపతో తెరిచిన చీల్చిన ఆ సర్వేశ్వరుని ముందు మోకరిల్లింది. అత్యుత్తమ సృష్టికర్తైన అల్లాహ్ ఎంతో శుభకరుడు, ఘనాగనుడు అన్నది దీని అర్థం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇస్తహ్యు మినల్లాహి హక్కల్ హయా, అల్లాహ్ ఎడల నిజమైన సిగ్గు కలిగి జీవించండి. ఎవరైతే అల్లాహ్ ఎడల నిజంగా సిగ్గు కలిగి నడుచుకుంటారో వారు తమ తలతో పాటు దానితో ముడిపడి ఉన్న సకల విషయాలను కాపాడుకుంటారు. ఆ తర్వాత అంటే మెదడు గాని, ఆలోచన గాని, జ్ఞానం గాని, చెవులు గాని, కళ్ళు గాని, ముక్కు గాని, నోరు గాని అన్నిటినీ కాపాడుకుంటాడు. తన పొట్టను మరి దానితో ముడిపడి ఉన్న సకల విధమైన యొక్క విషయాలను అతను కాపాడుకుంటాడు. అంటే మర్మస్థానాలు, అలాగే కడుపులో యొక్క చేరే ఆహారం అన్నిటినీ అతను కాపాడుకుంటాడు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మరణాన్ని మరవకూడదు. శరీరం ఒకనాడు పాడవుతుందన్న ఒక విషయాన్ని మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. పరలోకం కోసం పాటుపడుతూ ఈ లోకపు వ్యర్థ అలంకారాలు, పరుల మెప్పు కోసం చేసే ఆడంబరాలను విడిచిపెట్టాలి. ఇలా చేసిన వాడే నిజంగా అల్లాహ్ ఎడల నిజమైన సిగ్గు కలిగి జీవించిన వాడవుతాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, మానవుని శరీరంలో బాహ్య రంధ్రాలు అనేవి నవ అంటే కొత్తది కూడా, నవ అంటే 9 అని కూడా. కనుక బాహ్య రంధ్రాలు 9.
వీటిని నవరంధ్రాలు అంటారు. రెండు కళ్ళు, చెవులు రెండు, ముక్కు రంధ్రాలు రెండు, నోరు ఒకటి, పాయు అంటే వెనుక భాగం, అలాగే మూత్ర విసర్జన రంధ్రం ఒకటి. అభిమానం ద్వారా ఈ నవరంధ్రాల్లో ఏ ఒక్క రంధ్రం అనేది ఇటు అటు అయినా ఇక మనిషి బతుకు అనేది అతలాకుతలమే. కాబట్టి నవరంధ్రాలను ఆరోగ్యం రీత్యాను మనం కాపాడుకోవాలి, ఆధ్యాత్మిక రీత్యాను మనం రక్షించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. అంటే చెడు అనకూడదు, చెడు కనకూడదు, చెడు వినకూడదు, చెడు చెయ్యకూడదు, చెడు బాటన నడవకూడదు, అలాగే చెడ్డదైనది అడ్డదిడ్డమైనది ఏదీ తినకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే మనం అన్నీ మూసుకొని కాదు కానీ అన్నిటినీ అదుపులో పెట్టుకొని మనం జీవించినట్లయితే నాకలోకం స్వర్గం మన సొంతమవుతుంది. ఇది నేనంటున్న మాట కాదు, అక్షరాల అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన ముత్యాల మూట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ హఫిదలి మా బైన లిహయైహి వ మా బైన రిజ్లైహి అజ్మను లహుల్ జన్నహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరు తన రెండు దవడల మధ్య ఉన్నదాన్ని అంటే నాలుకను మరియు తన రెండు తొడల మధ్య కాళ్ల మధ్య ఉన్నదాన్ని అంటే మర్మావయవాలను కాపాడుకుంటాడని నాకు మాటిస్తారో నేను అతనికి స్వర్గపు హామీ ఇస్తాను అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక కాదు కూడదు అంటే మాత్రం గూబ గుయ్యమనిపించే నరకమే మన నివాస స్థలం అవుతుంది. జాగ్రత్త. తోలు తిత్తి ఇది, తూట్లు 9, తుస్సుమనుట ఖాయమన్నారు వెనుకటికి పెద్దలు. మనం మన రవనంధ్రాలను నవనాడులను ప్రపంచంలో పాపానికి అనారోగ్యానికి గురి కాకుండా రేపు పరలోకంలో నరకాగ్ని పాలు కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. నవ అనగానే నవనవలాడే యవ్వనం గుర్తుకు రావడం సహజమే. అలాగే నవనాడులు, నవగ్రహాలు, నవరసాలు కూడా గుర్తుకు రావడం అనేది సహజమే. అయితే నవనవలాడే యవ్వనమైనా సరే, నవనాడులైనా సరే, అలాగే నవరసాలైనా సరే అన్ని ధర్మానికి లోబడి ఉంటేనే శ్రేయం క్షేమం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, హత్తా ఇదా మా జాఊహా షహిద అలైహిం సమఉహుం వ అబ్సారుహుం వ జులూదుహుం బిమా కాను యఅమలూన్.
అలా అందరూ అక్కడికి చేరుకున్న తర్వాత వారి కళ్ళు, చెవులు, చర్మాలు వారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏమేమి చేశారో సాక్ష్యమిస్తాయి. అప్పుడు వారు తమ చర్మాలను ఉద్దేశించి మీరు మాకు వ్యతిరేకంగా ఎందుకు సాక్ష్యమిస్తున్నారు అని అడుగుతారు. దానికి అవి ఇలా సమాధానమిస్తాయి, ప్రతి వస్తువుకు మాట్లాడే శక్తినిచ్చిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాకు మాట్లాడే శక్తినిచ్చాడు. ఆయనే మిమ్మల్ని మొదటిసారి పుట్టించాడు. ఇప్పుడు ఆయన దగ్గరికే మీరు తిరిగి తీసుకురాబడ్డారు. మీరు రహస్యంగా నేరాలు చేస్తున్నప్పుడు ఎప్పుడో ఓసారి మీ కళ్ళు, చెవులు, చర్మాలు కూడా మీకు వ్యతిరేకంగా సాక్ష్యమిస్తాయన్న ఆలోచనే మీకు కలగలేదు. పైపెచ్చు మీరు చేసే దుష్కార్యాలు అనేకం అల్లాహ్కు కూడా తెలియదని మీరు భావిస్తూ ఉండేవారు. అల్లాహ్ గురించి మీలో ఏర్పడిన ఈ దుష్టభావాన్ని మిమ్మల్ని నట్టేట ముంచింది. అందుకే మీరిప్పుడు నష్టపోయారు అని మన యొక్క శరీర అవయవాలే, మన నవరంధ్రాలే, మన నవనాడులే మనకు వ్యతిరేకంగా సాక్ష్యమిస్తాయి సోదరులారా. కనుక అభిమాన మిత్రులారా, మానవుడి కన్నా సున్నితమైన జీవిని అల్లాహ్ సృష్టించలేదు. కానీ మానవుడు తనకన్నా మందబుద్ధి గల జీవి సృష్టిలో లేనట్టుగా వ్యవహరిస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు, లఖద్ ఖలక్నల్ ఇన్సాన ఫీ అహ్సని తక్వీమ్, మేము మనిషిని అత్యున్నతమైన ఆకృతిలో పుట్టించాము. సుమ్మ రదదనాహు అస్ఫల సాఫిలిన్, అతని ఆకృత్యాల కారణంగా, అఘాయిత్యాల కారణంగా అతని అధమాతి అధమ స్థాయికి అతన్ని చేర్చేశాము కూడా అని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. ఇక అభిమాన మిత్రులారా, మనం మన నవరంధ్రాల్ని కాపాడుకోవడంతో పాటు, మన నవనాడుల్ని కాపాడుకోవడంతో పాటు అభిమాన మిత్రులారా, మంచి తలంపులతోటి మంచికి తలుపులయ్యేందుకు మనం సిద్ధమవ్వాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, ఇన్న మినన్నాసి మఫాతిహ లిల్ ఖైరి మగాలిఖ లిషర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే అభిమాన మిత్రులారా, కొంతమంది మనుషులు మంచి పనులకు తాళం చెవుల్లాంటి వారు, చెడుకి వారు తాళం వేసేవారుగా ఉంటారు. అలాగే కొంతమంది చెడుకి తాళం చెవుల్లా ఉంటారు, మంచికి తాళం వేసేవారిలా ఉంటారు. కాబట్టి ఎవరి చేతిలో అల్లాహ్ మంచి పనుల తాళం చెవులు ఉంచుతారో వారు ధన్యజీవులు. మరెవరి చేతిలో అల్లాహ్ చెడుకి సంబంధించిన తాళం చెవులు ఉంచుతాడో వారు శాపగ్రస్తులు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా అభిమాన మిత్రులారా, మనం సదా మంచి తలవంపులతో, మన మంచి యొక్క తలంపులతోటి మానవ జాతికి ఎలాంటి తలవంపు తేకుండా మంచికి తలుపులుగా ఉండాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మనము మంచి పనులకు తాళం చెవులుగా, చెడు పనులకు తాళం వేసేవారిగా మారాలని కోరుకుంటూ ఉన్నట్లయితే మనం చెయ్యాల్సిందల్లా నవరత్నాల్లాంటి ఈ నవనీతుల్ని మనం పాటించడమే. కనుక ఒక్కో నీతిని ముక్తసరిగా మనం ప్రస్తావించుకుంటూ ముందుకు వెళదాం అభిమాన మిత్రులారా. ప్రథమమైనది నిష్కపటత, సంకల్ప శుద్ధి. మన మాటల్లోనూ చేతల్లోనూ సంకల్ప శుద్ధి నిండి ఉండేలా చూసుకోవాలి. ఆత్మశుద్ధితో పాటు కర్మశుద్ధి, వాక్శుద్ధి అనేది చాలా ముఖ్యం. మనం ఏ పని చేసినా అల్లాహ్ ప్రసన్నతను కోరుతూ చేయాలి. ప్రదర్శన బుద్ధికి ఏ కాసింత అవకాశం అనేది ఇవ్వకూడదు. తౌహీద్కు పెద్ద పీట వెయ్యాలి. షిర్కును అన్ని విధాలా మనం విడనాడాలి. ఒక్క అల్లాహ్ను మనం పొందగలిగితే ఇక దేన్ని కోల్పోయినా బాధ ఉండదు. లోకాల్లోని సంపద శాంతం మన సొంతమైన అల్లాహ్ మెప్పు లేకుంటే దానికంటే భయంకరమైన ముప్పు అనేది మరొకటి లేదు, ఉండబోదు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. రెండవ విషయం అదే దుఆ. అల్లాహ్ సహాయం కోసం కందక ప్రజల గాథలోని పట్టు వదలని బాలుడిలా మనం ప్రార్థించాలి. అతని ప్రార్థన ఎంత బలమైనది అంటే అతని చంపడానికి కొండ మీద తీసుకెళ్లి తోసేస్తే ప్రార్థన వల్ల అల్లాహ్ అతన్ని కాపాడాడు. అతన్ని తీసుకెళ్లి నడి సముద్రంలో ముంచేయాలని చూస్తే ప్రార్థన వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతన్ని కాపాడడం జరిగింది. అలా ఎన్ని ఇక్కట్లు ఎదురైనా ప్రార్థన అనేది అతన్ని కాపాడింది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఎందుకంటే అభిమానం మిత్రులారా, దువా ప్రతి మంచి పనికి తాళం చెవి, దువా ప్రతి కీడు నుండి కాపాడే రక్షక కవచం, దువా విశ్వాసిని శైతాన్ ఎత్తుగడల నుండి, ప్రేరణల నుండి, ప్రలోభాల నుండి, సకల విధమైన వశీకరణ విషవలయాల నుండి కాపాడే వజ్రాయుధము గనుక అభిమానం మిత్రులారా. ఇక మూడో విషయం ఏంటంటే ప్రయోజనకరమైన జ్ఞాన సముపార్జన. అభిమానం మిత్రులారా, జ్ఞానం అనేది మనల్ని సద్గుణాల వైపునకు నడిపిస్తుంది, చెడుకు అడ్డుగోల పడే అడ్డంగా అది నిలబడిపోతుంది. జ్ఞానం మనుషులు ప్రోగు చేసుకోవాల్సిన సంపదల్లో ఉత్తమ సంపద. హృదయాలు అనునిత్యం ఈ జ్ఞానం కోసం పరితపించాల్సిన యొక్క గొప్ప యొక్క కర్తవ్యం అనేది జ్ఞానం. అలాగే మనో చీకట్లను, మనసులోని తమస్సును తొలగించే గొప్ప ఉషస్సు, మహాద్భుత తపస్సు జ్ఞానం. ఇది ప్రతి ఒక్కరి ధార్మిక అవసరం, జీవిత ఆవశ్యకత. జ్ఞానంతోనే మనిషికి మనోధైర్యం అనేది ప్రాప్తిస్తుంది. జ్ఞానంతోనే ప్రజలు ప్రభువును తెలుసుకుంటారు. అలాగే ప్రాపంచిక విద్య, విజ్ఞానం ద్వారా కూడా ముస్లిములు అనేది లాభపడే అవకాశం ఉంది. పరిశోధనలు కానీ, ఆవిష్కరణలు కానీ, నిర్మాణాలు కానీ, ఉత్పత్తి కానీ, ప్రతి ఉత్పత్తి కానీ అన్ని దేంతో ముడిపడి ఉన్నాయి అంటే అన్ని జ్ఞానంతో ముడిపడి ఉన్నాయి. కనుక ఈ జ్ఞానంతోనే జాతులు ఎదుగుతాయి, జ్ఞానంతోనే దేశాలు గొప్ప కీర్తిని, గౌరవాన్ని అవి పొందుతాయి. కనుక అభిమానం ద్వారా అత్యున్నతమైన జ్ఞానంలో కల్లా అత్యున్నతమైన జ్ఞానం ఏమిటంటే ఖురాన్ మరియు సున్నత్ విద్య. ఇది ప్రవక్తల వారసత్వం. అందుకే మన ధర్మ జ్ఞానం, మనం అనేది ధర్మ జ్ఞానం నేర్చుకోవడం కోసం శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ సలక తరీఖన్, ఒక వ్యక్తి ధర్మ జ్ఞానం నేర్చుకోవడానికి ఒక దారిన సాగిపోతున్నాడు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని కోసం స్వర్గానికి వెళ్లే దారిని సులభతరం చేస్తారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక నాలుగో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఆరాధనలో మనం శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఫరాయిజ్ల విషయంలో, మరీ చెప్పాలి అంటే ప్రత్యేకంగా నమాజు విషయంలో శ్రద్ధాశక్తులు అనేవి ఎంతో అవసరం. శ్రద్ధ లేని నమాజు అభిమానం ద్వారా కేవలం ఒక అలవాటుగా మిగిలిపోతుంది. అలాంటి నమాజుని ముతక బట్టలో చుట్టి అదే వ్యక్తి ముఖాన కొట్టేయడం జరుగుతుంది అని, మరి ఆ యొక్క నమాజులో ఎలాంటి శక్తి ఉండదు. ఆ నమాజు తల పైకి కూడా ఎగరగలే శక్తి ఆ నమాజులో లేనప్పుడు ఆ నమాజు కోసం ఆకాశపు తలుపులు ఎలా తెరుచుకుంటాయి? ఆ నమాజు వల్ల ఆ వ్యక్తి జీవితం ఎలా మారుతుంది? ఆ నమాజు వల్ల అతనికి శుభాలు ఎలా చోటు చేసుకుంటాయి అంటే మన ఇక్కడ ఆత్మ పరిశీలన చేసుకోవాలి సోదరులారా. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సకల మేళ్లు నమాజులో ఉన్నాయి. మరి ఏ సముదాయంలోనైతే నమాజు అనేది ఉండదో ఆ సముదాయంలో శుభము మేలే ఉండదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, ఐదో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మంచి నడవడిను మనం అలవర్చుకోవాలి. కనుక ఉన్నత నైతిక ప్రమాణాలతో జీవించాలి అంటే మంచిని పెంచాలి, అలాగే సర్వవ్యాప్తం చెయ్యాలి. దిగవ స్థాయి, అధమ స్థాయి ప్రవర్తనను విడిచిపెట్టాలి. అంటే దుష్ప్రవర్తనను పరిత్యజించాలి, చెడును తుంచాలి, తెంచాలి, నియంత్రించాలి, నిర్మూలించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రభవనానికి గల మూల కారణం అనేది తౌహీద్ ప్రబోధనమైతే మౌలిక ధ్యేయం అనేది ఉన్నత నైతిక ప్రమాణాల పరిపూర్తి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నమా బుఇస్తు లి ఉతమ్మిమ మకారిమల్ అఖ్లాక్, నిశ్చయంగా నన్ను ఉన్నత నైతిక ప్రమాణాల పరిపూర్తిగా ప్రభవింపజేయడం జరిగింది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, మహోన్నతమైన అకీదా మన దగ్గర ఉంది. అయితే అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇచ్చినాక కితాబ్ ఏమిటండి? వ ఇన్నక అలా ఖులుకిన్ అజీమ్. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు మహోన్నతమైన శీల సంపద కలిగి ఉన్నారు. కనుక శీల సంపద అనేది మనసుల్ని దోచుకుంటుంది అన్న విషయాన్ని మన ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఆరో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే సద్గుణవంతుల సావాసం, అంటే మంచి వారి స్నేహం అనేది కలిగి ఉండాలి, గుణవంతులతో సమయం గడపాలి. వారి సభలలో, సమావేశాలలో, సత్య సదనాలలో అల్లాహ్ కారుణ్యం మరియు అభిమాన మిత్రులారా మలయ పవనమై వీస్తూ ఉంటుంది. వారి మనోసీమల్ని అల్లాహ్ స్మరణ పావనం పునీతం చేస్తూ ఉంటుంది. కనుక మనం అలాంటి సదనాల్లో పాల్గొనాలి. ఇక గుణహీనులు ఎవరైతే ఉంటారో, సదాచార శూన్యులు ఎవరైతే ఉంటారో వారి సావస నుండి, వారి సమావేశం నుండి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అన్నట్టుగా ఇది సామెత అనేది కూసే గాడిద మోసే గాడిదకు ఉండేది, అంటే పని చేసే గాడిదను చెడగొట్టింది అని, తర్వాత అది మేసే గాడిదగా మారిపోయింది. చెప్పవచ్చింది అంటే మన పని మంచి పని మనం చేసుకుంటుంటే పని పాట లేని యొక్క పనికి మాలిన వారు ఏం చేస్తారో వచ్చి మనల్ని తప్పుతోవ పట్టించడమే కాకుండా అభిమానం ద్వారా వారు దేనికి పనికి రాకుండా మనల్ని చెడగొడతారు, పడగొడతారు, మంచి వారితో విడగొడతారు. చివరికి భయంకర యొక్క వ్యసన కుంపటిలో పాప ఊబిలో పడగొడతారు. అంతా అయ్యాక కావాలంటే తొడ కూడా కొడతారు సోదరులారా. కనుక అభిమానం ద్వారా మన ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏడొక నీతిని మనం తీసుకున్నట్లయితే ప్రజలకు మనం మేలు చెయ్యాలి. జీవితానికి అర్థం కేవలం మనం జీవించడమే కాదు, 10 మందికి జీవితాన్ని ఇవ్వడం అన్న విషయాన్ని మన సందర్భంగా గమనించాలి. కనుక అభిమానం ద్వారా అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్. మీలో ఒక వర్గం ఉండాలి, వారు మంచిని గురించి ఆదేశించాలి, చెడు నుండి వారించాలి. కనుక అభిమానం ద్వారా ఈ విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా పరలోక చింతన, మనం ఒకరోజు అల్లాహ్ ఎదుట అనేది నిలబడతాం. ఎవరు పరమాణువునంత మంచి చేసి ఉన్నా అతను అక్కడ చూసుకుంటాడు, ఎవరు పరమాణువునంత చెడు చూసి ఉన్నా అతను అక్కడ చూసుకుంటారు. ఫఅమ్మా మన్ ఊతియ కితాబహు బియమీని, మరి ఎవరి కర్మల పత్రం అతని కుడి హస్తంలో ఇవ్వబడుతుందో అతను సంబరపడితో అందరితో చెప్పుకుంటాడు. మరి ఎవరి యొక్క కర్మల పత్రం అతని ఎడమ హస్తంలో ఇవ్వబడుతుందో అతను బాధపడుతూ కుంగిపోతూ నెత్తి నోరు బాదుకుంటూ, అయ్యో నా కర్మల పత్రం నాకు ఇవ్వకుండా ఉంటే బాగుండే, నాకు వచ్చిన మరణమే అది తుది మరణంగా అయి ఉంటే బాగుండే, నా సంపద నాకు పనికి రాలేదు, నా అధికారం నాకు పనికి రాలేదు, నా యొక్క మంది మార్బలం నాకు పనికి రాలేదు అని అక్కడ అతను బాధపడ్డం అనేది జరుగుతుంది సోదరులారా. కనుక అభిమానం ద్వారా ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే వీటన్నిటితో పాటు ఆత్మ యొక్క ఆసక్తి మరియు దృఢ సంకల్పం ఉండాలి. అంటే ఈ నవ యొక్క నీతులు ఏవైతే చెప్పబడ్డాయో వీటిని పాటించే ఆసక్తి అనేది మనం ఉండాలి. ఎందుకంటే మంచి విషయాల పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తికి ప్రపంచపు ఏ శక్తి ఆపజాలదు. కనుక అభిమాన మిత్రులారా, దాసుని హృదయంలో మంచి పనులకై నిజమైన తపన, దృఢమైన సంకల్పం కలిగి అల్లాహ్పై అతను భరోసా ఉంచుతూ సరైన మార్గంలో కనుక అతను నడవగలిగినట్లయితే ఖచ్చితంగా జీవితం అనేది సార్థకమవుతుంది. అభిమాన మిత్రులారా, గమనించండి, ఈ రోజు మత ధర్మాన్ని ఒక ఆచారంగా మనం చేసుకున్నాం కనుక మన జీవితంలో ఆ ధర్మం కోరుతున్న ఆత్మ అనేది లేదు. కనుక మనలో నమాజు చేసేవారు అధికంగా కనబడచ్చు, అయితే అల్లాహ్ భీతితో కంట తడి పెట్టేవారు చాలా తక్కువగా మనకు కనబడతారు. అదేవిధంగా ముస్లిం సముదాయం ప్రగతి పదాన నడిపించాలి అని ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చేవారు చాలా మంది మనకు కనబడతారు. అయితే ఒకరి అభివృద్ధి కోసం పాటుపడేవారు కనబడరు. అదేవిధంగా అభిమానం మిత్రులారా, బాహ్య పరంగా అనేది అనేక ఆరాధనలు చేసేవారు మనకు కనబడతారే కానీ ఆత్మ పరంగా పవిత్రతను పరిశుద్ధతను పాటించేవారు మనకు కనబడరు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మనం ఏ విధంగా ధర్మాన్ని పాటించాలి, ఏ విధంగా ధర్మాన్ని తెలుసుకోవాలి, ఏ విధంగా ధర్మాన్ని మనం అమలు పరచాలనక ఈ విషయంలో మనం ఫెయిల్ అవుతున్నాము కనుకనే సోదరులారా మనకు నేడు ఈ యొక్క గతి దుస్థితి అనేది పట్టింది. కనుక అభిమానం తులారా, ముక్తసరిగా చెప్పుకోవాలంటే మన నవనాడుల్ని నవరంధ్రాల్ని మనం అన్ని విధాల కాపాడుకోవడమే కాకుండా ఈరోజు ప్రస్తావించబడిన ఈ నవనీతుల్ని గనుక మనం ఖచ్చితంగా అమలు పరచగలిగినట్లయితే మన జీవితం పునీతమవుతుంది అనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.